పోతాను ఈవీఎం బాక్స్ ఉంది కదా, దాంట్లో మూడో పేరు వచ్చింది మేడంది, ఎవరు మాధవ. ఆ పేరు, ఫోటో, సైకిల్ గుర్తు. దాని పక్కన ప్రెస్ చేయాలి. దాని ఒకసారి బటన్ గట్టి పట్టుకో మూడో స్థానంలో. ఆ నొక్కు, నువ్వే నీ చేత నొక్కు, అట్టే పట్టుకో, వద్దు.
గట్టిగా అట్లా వచ్చి పట్టుకోవాలా, యాడంటే వస్తుంది. సైకిల్ గుర్తు పక్క మూడో నెంబర్
మూడు మర్చిపోద్దు, మన గుర్తు ఏది?
వచ్చేంత వరకు రెండు ఓట్లు సైకిల్ గుర్తుకే వేసేయండి.
పేరు, ఫోటో, సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు పక్కన మనం ప్రెస్ చేయాలి. అంటే ఒక టూ సెకండ్స్ ప్రెస్ చేసి ఒక్కసారి రైట్ హ్యాండ్ ఉంటుంది, అట్లే పట్టుకో, పట్టుకో.
పడిపోయినట్టే.
చాలా తిరిగి అక్కడ ప్రెస్ చేసి వెళ్ళిపోతాం.
వేసేసి ఏందిరా?
అయిపోయింది, తెలుసు. నేను మార్చాను.
నాది వచ్చేసి మార్కెట్ మారలే, దర్గా దగ్గర ఉంది.
అవును.
పాత ఇల్లు కదా, నాది వచ్చేసి మా మిస్సెస్ వచ్చేసి అయిపోయింది.
అవును, thanks sir. Okay sir.
పేరు, ఫోటో, సైకిల్ సైకిల్ గుర్తు పక్కన ప్రెస్ చేయాలన్నా ఒక్కసారి ప్రెస్ చేయాలి. ఇలా టూ సెకండ్స్ పట్టుకున్నాను. ఇది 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 ఓటేసినట్టుగా ప్రెస్ చేయండి.
గట్టిగా వస్తుంది, అట్లా పట్టుకోవాలా.
అట్లే పట్టు పట్టుకో పట్టుకో.
అట్లా సౌండ్ వచ్చింది.
లాంగ్ ప్రెస్ ఇవ్వాలి, లాంగ్ ప్రెస్.
మేడం, మీ పేరు, ఫోటో, సైకిల్ గుర్తు మీకు ఆల్రెడీ ఐడియా ఉంటుంది. కొత్త ఓటర్ల కోసం ఒకసారి చెప్దామనేసి ఇక్కడ ప్రెస్ చేయండి సార్.
ఏం సార్
ప్రెస్ చేయండి
టూ సెకండ్స్ అట్లే ప్రెస్ చేసాను.
సార్. ఆల్రెడీ అయిపోయింది.
అవునా?
మననే.
ప్రెస్ చేసి పట్టుకున్నా సార్, పట్టుకోండి. అట్లా త్రీ సెకండ్స్ అట్లా పెట్టుకుంటే మనకు సౌండ్ వస్తుంది. దాని పక్కన ఒక మిషన్ ఉంటుంది. సైకిల్ మన సైకిల్ గుర్తు చేస్తే అక్కడ ఫోటో వచ్చేస్తుంది. మన కన్ఫర్మేషన్ కరెక్ట్ దానికే పడింది అని. తప్పకుండా ఏంటంటే సైకిల్ గుర్తు మాధవి అక్కడ మూడో నెంబర్ వచ్చింది. మాధవి యొక్క పేరు, అక్క ఫోటో, సైకిల్ గుర్తు, దాని పక్కన బటన్ అట్టే వచ్చి ప్రెస్ చేసి పట్టుకోవాలంటే ఒకసారి పట్టుకోండి. మూడో నెంబర్
మళ్ళా పడినట్లు కరెక్ట్.
మళ్ళా
అది చెప్తాను, అది పట్టుకోండి అట్లా పట్టుకోండి. అట్లా త్రీ సెకండ్స్ అట్లా పట్టుకుంటే సౌండ్ వస్తుంది.
చాలమ్మా,
దాని పక్కన ఇంకో మిషన్ ఉంటుంది, దాంట్లో సైకిల్ గుర్తు అని చెప్పి పేపర్ వస్తుంది. మనం చూసామంటే దాంట్లో పడిపోతుంది. కరెక్ట్ గా మనకి సైకిల్ పడింది. ఆ అట్లా సేమ్ అదే
గట్టిగా నాలుగైదు సెకండ్లు పట్టుకోవాలయా.
అట్లే పట్టుకోవాలన్నా. అక్క పేరు, ఫోటో, సైకిల్ గుర్తు, దాని పక్కన
లాంగ్
మన పక్కన ఫోటో వస్తుంది, సైకిల్ గుర్తు. మనకి క్లారిటీ మనం వేసింది తప్పు కొట్టకుండా సైకిల్ లో వచ్చింది. కన్ఫర్మేషన్. ఒక ఫోటో, సైకిల్ గుర్తు, దాని పక్కన బటన్ ప్రెస్ చేసి పట్టుకోవాలి. ఒకసారి పట్టుకోండి.
టూ సెకండ్స్ పట్టుకోండి అట్లా.
వస్తాను.
డబ్ల్యూపీ పట్టుకున్నా.
అట్లా టూ సెకండ్స్ టూ సెకండ్స్ పట్టుకుంటే మనకు ఓటు పడిపోయింది.
అట్లా సౌండ్ రావాల.
సౌండ్ వచ్చిన తర్వాత తీసేయచ్చు.
ఓకే. చాలా పేరు, ఫోటో, సైకిల్ గుర్తు అంటే మీకు తెలుసు కాబట్టి కొత్త ఓటర్ల కోసం ఒక చిన్న ఐడియా కోసం వచ్చింది.
ఎలక్షన్ డ్యూటీ కూడా చేశారు.
అవును,
అదే
thank you sir.
Cycle పక్కన ప్రెస్సింగ్ చేయండి సార్ అట.
ఊరికే జస్ట్ ఇక్కడ సైకిల్ సైకిల్ మన
ఒకసారి సైకిల్ గుర్తు పక్కన ఒకసారి గట్టిగా అట్లా ప్రెస్ చేసి పట్టుకోవాలి టూ సెకండ్స్.
టూ సెకండ్స్ పట్టుకోవాలి.
ఎట్లుండే ఇద్దరు అట్లుండే.
ఫోటో, సైకిల్ గుర్తు, దాని పక్కన మనం బటన్ ప్రెస్ చేసి అట్లే టూ సెకండ్స్ పట్టుకోవాలి. ఒకసారి పట్టుకోవాలా?
అదే పట్టుకో. అది
అట్లా మన కోటు పడిపోయినట్టే.
వచ్చేసి మేడంది మూడో స్థానం. పేరు, ఫోటో, సైకిల్ గుర్తుంది. సైకిల్ గుర్తు పక్కనే ఈ బటన్ని టూ సెకండ్స్ ప్రెస్ చేయాలి.
నువ్వు ప్రెస్ చేయనా?
అట్లే ప్రెస్ చేయి. అట్లే పట్టుకో, ప్రెస్ చేయి గట్టిగా
గట్టిగా
లాంగ్ ప్రెస్ ఇవ్వండి.
పట్టుకో, అట్లే పట్టుకో. అది
కోటు పడిపోయింది.
అంతే అన్నమాట. దాంట్లో అన్ని భూపేశ్ రెడ్డి రెండో రెండో ప్లేస్. ఆడ భూపేశ్ రెడ్డి ఫోటో, సైకిల్ గుర్తు.
సేమ్ అట్లే
సైకిల్ గుర్తు ఎక్కడ ఉంటే అక్కడ మనం ప్రెస్ చేయాలి. అది కూడా వాళ్ళు ప్రెస్ చేయకుండా అట్లే ఒక టూ సెకండ్స్ పట్టుకోవడం వల్ల మనం బీప్ సౌండ్ వింటాం.
రెండు బాక్సులలో సైకిల్ గుర్తుకేసేయాలి. అట్లా పట్టుకోవాలి.
ఓకే, బీప్ సౌండ్ చూసా ఇంక వదిలేయాలి.
ఫోటో, సైకిల్ గుర్తు, దాని పక్కన మనం బటన్ ప్రెస్ చేసి టూ సెకండ్స్ అట్లే పట్టుకోవాలి. ఒకసారి పట్టుకోండి, గట్టిగా ప్రెస్ అట్లా టూ సెకండ్స్ బీప్ అనే సౌండ్ వచ్చిన వరకు పట్టుకుంటే మనం కోటు పడిపోయినట్టు. తప్పకుండా సైకిల్ గుర్తుకు అయిందండి. ఒకసారి పట్టుకోండి, పట్టుకోండి, ప్రెస్ చేసి గట్టిగా ప్రెస్ అట్లా సౌండ్ వచ్చేంత వరకు పట్టుకుంటే మన కోటు పడిపోయినట్టే. టూ సెకండ్స్ అట్లే పట్టుకోండి.
అట్లే ప్రెస్ చేయండి.